శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి దేవస్థానం తిరుపతి నుండి 15 కిలోమీటర్ల దూరంలో చెంచుకోనలో వెలసి ఉన్న శ్రీ విష్ణుమూర్తి సమేత శ్రీ శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి దేవస్థానం వారి రెండవ వార్షికోత్సవ ఆహ్వానము. తొండవాడ పంచాయతీ, చంద్రగిరి మండలం, తిరుపతి జిల్లా. 5/9/2025 శుక్రవారమున చెంచుకోన క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ విష్ణుమూర్తి సమేత చెంచులక్ష్మి అమ్మవారి ప్రతిష్ఠ జరిగి 2 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవం వైభవంగా జరుగును. కార్యక్రమ వివరాలు వరుసగా: ఉదయం 5 గంటలకు సుప్రభాతం, ఉదయం 6 గంటలకు అభిషేకం, ఉదయం 9 గంటలకు స్వామివారికి ముత్యాల కవచంతో పాటు విశేష అలంకరణ దర్శనము, ఉదయం 10 గంటలకు శ్రీ చెంచులక్ష్మి నృసింహ స్వామివార్ల కళ్యాణోత్సవం, మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు మహా నైవేద్యము, అన్నదాన కార్యక్రమము, సాయంత్రం 5 గంటలకు వసంతోత్సవం, పల్లకి సేవ, రాత్రి 7 గంటలకు ఉంజల సేవ మరియు భజన కార్యక్రమం, రాత్రి 8 గంటలకు అన్నదాన కార్యక్రమం, రాత్రి 9 గంటలకు శ్రీ చెంచులక్ష్మి తల్లి వైభవము నాటకము ప్రదర్శన, రాత్రి 10 గంటలకు పొందు సేవ మరియు సాంస్కృతిక కార్యక్రమాలు. ముఖ్య గమనిక: రాను రాను ధరవరలు పెరుగుతుండటం చేత అన్నదాన కార్యక్రమానికి దాతలు వస్తురూపేణా, నగదు రూపేణా విరాళములు సమర్పించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు కార్యనిర్వహణ అధికారి, శ్రీ చెంచులక్ష్మి అమ్మవారి దేవస్థానం. సెల్ నంబర్స్ 9177781470 మరియు 9989274292.